Hi friends, welcome to my channel. అందరు బాగురా? నేనైతే సూపర్గా ఉన్నాను అనమాట. ఈరోజైతే చూడండి, మీకు తమ్నేల్ చూస్తే అర్థమైపోయినారు కదా. ఈరోజు మా ఇంట్లో గుత్తొంకాయ అట్లానే మసాలా వంకాయ అయితే చేస్తున్నా. మళ్ళీ చాలా రోజుల తర్వాత అయితే నేను మసాలా వంకాయ చేస్తున్నా. ఉదయకేషుకి అయితే చాలా ఇష్టం అనమాట. కానీ మళ్ళీ అన్ని మసాలాలు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆయిల్ పోయకుండా అయితే పల్లీలు కొంచెం సేపు అయితే వేయించిన తర్వాత మళ్ళీ ఆయిల్ పోసిన, ఉల్లిపాయలు వేసిన, షాజీరా షాజీరా వేసిన, అట్నే నాలుగు పచ్చిమిరపకాయలు అయితే ఇట్లా తుంపేసిన అనమాట. ఒక రెండు ఉల్లిగడ్డలు ఏమో బారు బారు కోసుకొని, ఇంకా నువ్వులు అన్ని గిట్ల అయితే కరివేపాకు అన్నీ అయితే వేసుకొని సిమ్ములో పెట్టుకొని ఫ్రై అయ్యేదాకా అయితే వేయించుకున్నాను అనమాట. ఇంకో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ వంకాయలు అయితే కట్ చేసి అయితే వాటర్లో అయితే పెట్టుకున్నా, ఉప్పేసి వాటర్లో అయితే పెట్టిన అనమాట. మళ్ళీ ఇంకా టమాటాలు కూడా ఒక నాలుగు కోసి అయితే పక్కన పెట్టిన. ఇవన్నీ ఫ్రై అయినాకైతే మళ్ళీ అలా టమాటాలు కూడా అయితే వేస్తా. ఉప్పు వేయొద్దు, ఉప్పు అయితే కూర అయిపోతుంది అది. ఇంకా ఇప్పుడే అయితే ఉప్పు వేయొద్దు. ఫ్రై చేయాలనుకుంటే ఉప్పు వేయకూడదు, ఎందుకంటే ఎమ్మటే వాటర్ అయితే ఉప్పుతోటి, ఉప్పు వాటర్ కదా, వాటర్ ఎమ్మటే ఇట్లా వాటర్ వాటర్ అయిద్ది అనమాట, దగ్గరకు అవుతుంది, ఇంకో ఆయిల్ కనపడదు. ఇంకోటి ఏంటంటే ఏమంటారు, ఈ వీడియోలో తీసుడు ఎడిటింగ్ చేసుడు అంటే చాలా టైం పట్టిద్ది. నా అయితే కొన్ని కొన్ని వీడియోలు అయితే కొంచెం కొంచెం లేట్ అవుతున్నాయి అనమాట. ఎందుకంటే మనకి ఏ వైఫై కనెక్ట్ లేదు, మళ్ళీ ఇంక ఎడిటింగ్ చేయాలా, పిల్లలు ఉన్నప్పుడు గోల గోల, మనకు ఆ వాయిస్ అనేది పెద్దగా రావద్దు. పిల్లలు స్కూల్కి వెళ్ళినాకైతే నేను ఎడిటింగ్ అయితే చేస్తాను అనమాట. ఆ టైం అయిపోయినా సరే, ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే, ఎంతైనా సరే కూర్చొని ప్రశాంతంగా ఎడిటింగ్ చేసినాక ఇంకా డౌన్లోడ్ అవుతుంటే ఇంక ఇంట్లో పని చేసుకొని అయితే పనికి అయితే వెళ్తా. ఎడిటింగ్ చేసుడు అంటే మాటలు అయితే కాదు, ఇంకేం చేయాలా చేయాలి కదా. కావాలి అనుకుంటే పట్టుదలతో ఉంటే ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి. నా స్టైల్లో చేస్తున్నా, అందరు చేస్తారు మసాలా వంకాయ, కానీ నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నా చూడండి. ఇంకా కొంచెం అయితే దగ్గరికి అయితే ఫ్రై అయినాయి. అట్లనే టమాటాలు కూడా వేసుకున్నా, టమాటాలు కూడా ఫ్రై అవుతున్నాయి. మళ్ళీ నాలుగు ఎల్లిపాయలు అయితే గర్వాలు తీసి అయితే వేసిన అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంక ఇవన్నీ కొంచెం మొత్తం వేగినాక చల్లగా అయినాక బంద్ చేసి మిక్సీలోకి ఎత్తుకొని మళ్ళీ కలుపుతూనే ఉండాలి. వదిలిపెట్టినామో మొత్తం కింద కిందనే మాడిపోయింది, పైది పైదే ఉంటుంది పచ్చి పచ్చిగా. మనం కలుపుతూ ఉంటే మంచిగా అవుతుంది. అట్లనే ఈరోజు అయితే చూడండి, అన్నం అయితే అవుతుంది. అన్నం కొంచెమే పెట్టిన, ఎందుకంటే పొద్దుగాలది ఉంది అన్నం ఉంది, పొద్దుగాలే రొట్టెలు ఉన్నాయి. అవి ఎలా వేడి చేయాలో నేనైతే ఇలా వేడి చేస్తాను, మీరు ఎట్లా చేస్తారో రోజు కామెంట్ పెట్టండి. గిన్నె తీసుకొని అల్ల అన్నం పెట్టి ఇంకా అన్నం పైన రొట్టెలు పెట్టి అయితే పెడతా అనమాట. ఇంకా అప్పుడు కింద అన్నం ఉడికిద్ది, మనకు అవి వేడైతే. ఇంక ఈరోజు అయితే పని అంతా అయింది, తొందరగా అయితే స్నానం అయితే చేసిన, ఇంకా చేస్తున్నాను అనమాట. గుత్తొంకాయ అప్పడాలు అయితే సూపర్ ఉంటుంది. మసాలా వంకాయ అప్పడాలతోటి అయితే చాలా టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట.
చికెన్ మటన్ తిన్నంత ఫీల్ ఉంటుంది ఈ ఈ మసాలా వంకాయ అయితే. ఇంకో నేను ఇవైతే మిక్సీకి వేసుకున్నా, కడాయి అయితే పెట్టినా, ఈ కడాయిలో అప్పడం వేసిన అనమాట. రామ్ అయితే వీడియో తీసేది ఆత్రం ఆగలేక ఏం చేసిండు, వెయ్యి తొందరగా తినాలి వెయ్యి తొందరగా అన్నాడు. ఆయనతో కానే కాలేదు, నూనె కాలే, ఇంకా అదైతే మాడిపోయింది. ఇంకా దాన్ని అయితే నేను తీసి పక్కన పెట్టి మళ్ళీ నూనె వేడైనాకైతే తొందర తొందరగా వేసిన అనమాట. ఇంకా నేను వేసుడు నేను తీసుడే నాకైతే కావట్లేదు. ఏమిటంటే ఈ అప్పడాలు కదా తొందరగా అయిపోతాయి. ఇంకా రామ్నేమన్నా ఇంకా ఫస్ట్ చేసింది అయితే మాడిందని చెప్పిన చూడండి, గిన్నెలు వేసిన. ఇంకా ఇవైతే తెల్ల తెల్లగా అవుతున్నాయి. ఇంకేనైతే దెబ్బ దెబ్బ ఎత్తుండు, ఒకటేనా రెండేనా ఒకటేనా రెండేనా అనుకుంటా అనుడే సరిపోతుంది. ఏసుడు తక్కువ అనుడు అనుడు ఎక్కువ అయింది. ఇంకే అంటే మొత్తానికి దన్న దన్న వేస్తుండు మళ్ళీ తీయకుండా. ఇంకా నేను తీసుడు పని ఆయన వేసుడు పని. ఇట్లా హెల్ప్ ఇట్లా హెల్ప్ చేసుడు అయితే అప్పుడప్పుడు చేస్తాడు, కానీ చేయాలనిపిస్తేనే చేస్తాడు. లేకపోతే నువ్వు ఎటన్నా పో, నీ వీడియోలు ఎటన్నా పో, నీ అన్నం కూర ఎటన్నా పోని, నేనైతే ఏం చేయను సప్పుడు చేయకుండా కూర్చుంటాడు. చెయ్యాలి అనిపిస్తే చేస్తాడు. ఇప్పుడైతే ఈ అప్పడాలు తినాలా, ఆయనకు చాలా ఇష్టం, అందుకే చేస్తుండు అనమాట తెచ్చి నిమ్మలంగా. ఎట్టయినా ఇంట్లో నాకు చాలా అయితే హెల్ప్ చేస్తాడు. ఆ హెల్ప్ చేయబట్టే ఎంతగానో పనికి పోయి పనికి పోయి రావటం కానీ వీడియోలు తీసుకుంటాం కానీ ఇవన్నీ అయితే అవుతున్నాయి. అన్నీ ఒక్కరి వల్ల కావాలంటే కాలేవు, కొంచెం కొంచెం వీడియోలు కూడా తీస్తాడు. ఇంకా ఆయన ఎత్తుండు కదా, ఒక్క చేతితో కాదు రెండు చేతులతోనే ఎత్తుండు అనమాట. ఒక చేతిలో పట్టుకొని ఒక చేతిలో ఒక చేతితో ఎత్తుండు. నేనేమి ఇంకా తీత్తనే ఉన్నా, ఆయన ఎత్తనే ఉంటే నేను తీత్తనే ఉన్నా. అట్లా ఇట్లా గిన్నెకైతే చేసినాం, ఒక ప్యాకెట్ అంతా చేసినాం. ప్యాకెట్ అంతా చేసినాక ఇంకేనే ఇంకా నాలుగైదు తిన్నాడు అనమాట సప్పుడు చేయకుండా. నేనేమో అన్నంలో పెడతా అన్నంలో బాగుంటాయి అంటే, ఏ అన్నంలో నాకేం వద్దు నేను ఇప్పుడే తినేస్తా అని తిన్నాడు. సరే ఇంక నీ వాటా నువ్వు తిను, మా వాటా మేము ఉంచుకుంటాం అంటే అట్లా ఊరుకుంటాడా. మళ్ళీ ఉదయ్ వాళ్ళకైతే ఇట్లా మసాలా వంకాయతోటి చేస్తే ఉదయ్ గాడికి ఈరోజు ట్యూషన్ నుంచి రాగానే పండగ అనమాట. ట్యూషన్కి అయితే వెళ్ళారు పిల్లలు. వాళ్ళు ట్యూషన్ నుంచి వచ్చేకల్లా మొత్తం అయితే రెడీ చేసిన. నేను పొద్దున్నే పొద్దు పొద్దున్నే అయితే ఇవన్నీ పెట్టుకోవాలంటే చేయలేను. వాడి బాక్సులలో వెరైటీ వెరైటీ తీసుకుపోవాలని ఉంటుంది, కానీ నేను ఇవన్నీ పెట్టుకోవాలంటే చాలా టైం అవుద్ది అన్నమాట. మళ్ళీ నేను పనికి వెళ్ళాలి కదా. ఇంట్లో కూర్చున్న వాళ్ళు అయితే నిమ్మలంగా చేసి పెట్టచ్చు, పది గంటలకి పదకొండింటికి బాక్స్ ఇచ్చి రావచ్చు. ఇంకా మనం అట్లా నేర్పియొద్దు, వాళ్ళమ్మటే ఉన్నదో లేదో పెట్టి అయితే బాక్స్ పంపించేసేయాల. ఇడ్లీ అయినా దోశ అయినా ఇవన్నీ అయినా అప్పుడప్పుడే చేస్తా, ప్రత్యేకంగా పొద్దాకైతే చేయను. ఇంకా మా అప్పడాలు అయితే అయిపోయినాయి. ఇంకో తింటున్నా అని చెప్పిన కదా చూడండి, అప్పుడే సప్పుడు చేయకుండా కూర్చొని అయితే తింటుండు. మళ్ళీ ఇంక ఇదే నూనెలో అయితే వంకాయలు అయితే వేయించుతున్నా. వంకాయలు మొత్తం శుభ్రంగా కడిగి వాటర్లో ఇట్లా గట్టిగా పిసికి అయితే తీసి అయితే వేయించుతున్నా అనమాట. నీళ్ళ నుంచి నీళ్ళలో ఇంత కాగే నీళ్ళ కాగే నూనెలు అయితే మటుకు మన ముఖం అయితే పగిలిపోయిద్ది. అట్లనే ఇంక ఈ మసాలాలో అయితే కొంచెం ఉప్పు వేసి మిక్సీ అయితే పడుతున్నా. ఈ వంకాయలు కూడా ఇట్లా అవుతున్నాయి. కొంతమంది తెల్ల నల్ల వంకాయలు చేస్తారు, చాలా మంది అయితే గుత్తి వంకాయ అంటే నల్ల వంకాయ చేస్తారు. ఏ వంకాయ అయినా వంకాయ వంకాయే కదా. బెండకాయ కూడా చేయొచ్చు, సేమ్ ప్రాసెస్. దొండకాయ కూడా చేయొచ్చు సేమ్. ఇంక ఇట్లా నేను బెండకాయ చేయొచ్చు, దొండకాయ చేయొచ్చు, చిక్కుడుకాయ చేయొచ్చు, ఈ వంకాయ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే కాకరకాయ కూడా చేయొచ్చు. మంచిగా అది మధ్యలో కట్ చేసి దాంట్లో మసాలాలు అన్నీ పెట్టి మంచి కాకరకాయ కూడా సేమ్ చేయొచ్చు.
ఇవైతే మొత్తం కొంచెం దగ్గరకు అయినాయి అనమాట, మంచిగా ఫ్రై అయినాయి. ఎందుకంటే మసాలాలు ఎక్కువ ఉడికి అవసరం లేదు, ఎందుకంటే ఎమ్మట ఇట్లా అయిపోతుంది. నేనైతే జీలకర్ర అయితే వేసుకుంటున్నా. అదే కొంచెం నూనె అయితే తీసి పక్కన పెట్టుకున్నా. అవి వేయించినాక మళ్ళీ నూనె మరింత ఉంటుంది కదా, అవి అయితే కొంచెం నూనె తీసి ఒక గ్లాసుడు పక్కన పెట్టుకొని అలా అదే ఇంకా అదే కడాయిలో చేస్తున్నాను అనమాట. ఇంత జీలకర్ర వేసి ఇంకా మసాలా వేసి మళ్ళీ ఆ మసాలా కొంచెం దగ్గర అవుతుంది కదా, మళ్ళీ దీంట్లోనే గింత చింతపండు అయితే తీసుకున్న. చింతపండు తీసుకొని నీళ్ళు అట్లనే కారం ఇవన్నీ అయితే వేసుకున్నా. నేను దాంట్లో వేసుకున్న కారం దీంట్లోనే వేస్తాను అనమాట. దీంట్లో కారం, పసుపు, చింతపండు ఒక గింజలు తీసి అయితే మిక్సీ పట్టాలి కదా, గింజలు ఉంటే మొత్తం గింజలు మొత్తం పగిలిపోయినాయి, ఏందో వాసన వస్తుంది. ఇంకట్నే ధనియాల పౌడర్ కూడా వేసుకుంటున్నా. ధనియాల పౌడర్ ఒక రెండు చెంచాలు, కారం ఒక రెండు మూడు చెంచాలు, అట్లనే ఇంకా తిత్తున్నా చూడండి. మొన్న డిమార్ట్ డిమార్ట్ పోయినప్పుడు అయితే చింతపండు ఎంత తెచ్చినామంటే ఏదో గుండ్రంగా ఉంది, రాముకు నచ్చిందని తీసుకుంటుండు, నచ్చిందని చింతపండు కూడా తీసుకుంటారు అనిపించింది. ఏ చింతపండు చారు చేయొచ్చు, పప్పు చేయొచ్చు, ఎండాకాలం వస్తుంది నడు నడు అన్నాడు. ఇంకా అదైతే చాలా ఉంది కదా, నాకు ఆల్రెడీ ఇంట్లో ఉంది. ఇంకా నేను దాన్ని తీసి అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టిన. ఫ్రిడ్జ్లో పెడితే చింతపండు నల్లగా కాదు, బయట పెడితే నల్లగా అయిపోతుంది. కారం అయినా చింతపండు అయినా ఇది ఫ్రిడ్జ్లో పెడితే మటుకి అసలు అవి కలర్ చేంజ్ కావన్నమాట. ఇంకా అన్నీ అయితే ఏమో కానీ ఇవి రెండు అయితే నేను బాగా నమ్ముతా. ఎందుకంటే పోయిన ఎండాకాలం తెచ్చిన కారం ఇప్పటికీ మా ఇంట్లో కారం ఎర్రగానే ఉంటుంది. నిన్న మొన్న పట్టించిన కారం ఉన్నట్టుంటుంది. మా అత్త కదా పట్టించింది, మొన్న ఊరికి వెళ్ళినాం కదా, అత్తమ్మదైతే మొత్తం తెల్లగా అయింది కారం, మాదైతే మంచిగా ఎర్రగా అయితే అయింది కారం. ఇంకో మసాలా పట్టినాకైతే ఇట్లా ఉందన్నమాట. ఇది ఇదైతే ఫస్ట్ వేసింది, దీనికి దాని కలర్ చేంజ్ చూడండి ఎట్లుందో. ఇంక ఈ మసాలా కూడా ఇంకా దాంట్లో అయితే వేసుకుంటా. మొత్తం నూనె ఉడిచేదాకా అయితే మొత్తం దగ్గరికి అయితే చేయాలా. కొంచెం మళ్ళీ ఇలా వాటర్ వేసుకొని మసాలాకి వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా చూడండి మసాలా చూస్తుంటే తినబుద్ధి అవుతుంది. కూర దగ్గర పడలే దగ్గర పడే కల్లా ఉదయగాడ వాళ్ళు అయితే వచ్చిర్రు. ఈరోజు మసాలా వంకాయ చేస్తున్నావు, ఆ తొందర పెట్టి తొందర పెట్టి అంటుండు. యామినికైతే రొట్టెతోని ఇష్టం ఈ కూర, అందుకే ప్రత్యేకంగా పొద్దున్న చపాతీలు చేసిన కదా, మళ్ళీ చపాతీ కావాలంటదేమో అనేసి అయితే నేను ఒక రెండు చపాతీలు యామిని వాటికి అయితే ఉంచిన. ఇంకా వేడి చేసిన మమ్మీ ఇప్పుడే చేసింది అనుకుంటుంది, లేకపోతే పొద్దుట ఇప్పుడు దాకా ఉంచినవా నాకు. నేనైతే ఇంకా శ్రీలతకు కూడా అయితే ఇష్టం ఎక్కువ అంటే అమ్మ వాళ్ళు ప్రత్యేకంగా అంటే వంట అయితే చెయ్యరు ఎక్కువ సేము, ఎందుకంటే ఇద్దరు నైట్ డ్యూటీకి వెళ్తారు, మళ్ళీ కాలేజీ పోయిద్ది, అమ్మ మార్నింగ్ పని పోయిద్ది, ఇంకెప్పుడో టైం ఉన్నప్పుడు ఇంత చేస్తారనమాట. ఇంక ఇంత అమ్మ ఇంత టైం స్పెండ్ చేయదు కూరల కోసం అయితే. అటు ఇటు చేసినామా అయిపోయిందా, కూరగాయలు కోసినామా, కారం వేసినా ఉప్పు వేసినామా అన్నట్టుగా ఉండదు. ఇన్ని ఉపయోగాలు అయితే చేయదు. అందుకే ఈరోజు అయితే శ్రీలతకి అయితే బాక్స్ అయితే కట్టిన. నేను బాక్స్ అయితే కడుతున్నా, వచ్చి తీసిపో అంటే ఇంకా సరే అన్నదనమాట. ఇంక ఇదైతే ఉదయ్కి ఇంక ఇట్లా వాళ్ళకి ఇలా తింటే కాంబినేషన్ సూపర్ అయితే ఉంటుంది.